నా చేతిలో ఉన్నది కూర వండితే ఎలా ఉంటుందో ట్రై చేద్దామా? ఉప్పు, సాల్ట్, కారం వేసి మసాలా దినుసులు మొత్తం వేసుకున్న తర్వాత.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము ఈ కూర కనేసి ఏరుకోవడానికి వచ్చాము. ఇవేంటో మీకు తెలుసా? దీని పేరైతే మీకు తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇవైతే ఉప్పు చాలా వస్తాయి. ఇవైతే లేత ముదిరింది అయితే పీచు పీచు అయిపోతాయి, కూర కూడా బాగోదు. ముదిరింది జల్లేయాలి. లేత లేత చూద్దాం, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి లోపల లోపల ఏ విధంగా ఉన్నాయి.
లోపలైతే చాలా కాస్తున్నాయి ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు.
చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే ముదిరిపోయింది, మేము ఇన్ని రోజులు రాలేదు, చాలా ముదిరిపోయింది అనమాట. ఇది కూరకు పనిచేయదు, పడేసుకోవడమే. అలా ఉంచేస్తే విత్తనాలకు రెడీ అవుతాయి, అలా వదిలేయడమే. ముదిరిపోయింది చాలా ఉన్నాయి.
ఓకే, పొయ్యిలో అయితే మేము మంట పెట్టామన్నమాట. ఇది నీళ్ళు కాంపుకోవడానికి, మనం స్నానం చేయడానికి నీళ్ళు ఉంటాయి కదా, వాటికి కూర వండుకోవడానికి ముందు అగ్గి పెట్టాలి కదా, అగ్గి అయితే పెట్టేసాం. ఇప్పుడు అయితే ఇలా ముక్క ముక్కలు ఇరుచుకోవాలి. ఇలా తొక్క వస్తుందండి. ఈ తొక్కను మనం ఈ నరాలు లాంటిది తీసుకోవాలి. ఇలాంటివి ఇలా తీసుకున్న తర్వాత ముక్కలు ఇరుచుకోవాలి, ఒక దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇవైతే మొత్తం విరుపుకోవాలన్నమాట. ఇలాగ చూడండి, చక్కగా విరుపుకోవాలి.
అయితే నీళ్ళు పోసి బాగా కడుగుదాం అన్నమాట. బాగా కడగాలి.
అతను వదిలేసి
బాగా నీట్గా కడుక్కున్న తర్వాత నీళ్ళు ఆపేసి అలా ఇక్కడ ఒక పాత్ర దగ్గర మనం తీసుకున్న ప్లేట్ దగ్గర పదకైతే ఒక పాత్ర దగ్గర చేసి మనం నీళ్ళు పోసుకొని పొయ్యిలో ఎత్తేసుకోవడమే. ఇవి ఉడికిపోయేంత వరకు మనం పొయ్యిలోనే పెట్టి ఇంకా వండడమే.
ఓకే, ఇప్పుడైతే పొయ్యి దగ్గర పెట్టేసాం. అగ్గి దీంట్లో బాగా పెట్టాలన్నమాట. ఎసరు రావాలి. దీన్ని ఉడికేంత వరకు ఉడికి చేద్దాం. మూత పెట్టేద్దాం.
అలాగైతే మిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, టమాటా, కరివేపాకు రెడీ చేసుకున్నాను.
ఓకే,
ఇప్పుడు ఈ సామాన్లు మొత్తం వేపేయాలన్నమాట. ఆయిల్ అయితే పోస్తాం. మిరపకాయలు ముందుగా వేసేద్దాం.
ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు త్వరగా వేగడానికి ఉప్పు అయితే వేసుకుందాం. కాసేపు మూత పెట్టేద్దాం. ఇప్పుడైతే కరివేపాకును వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాకు లేదు, అల్లంన వెల్లుల్లి అయితే మేము నూరుతున్నాం చూడండి. ఇవి నేచురల్ అన్నమాట. ఇలా మనం దంచుకోవడం వల్ల మన సొంత అయితే ఇంకా మనకు టేస్ట్ వస్తుంది. ఇలా మెత్తగా నూరుకోవాలి. ఇలా నూరుకున్న దాన్ని చుట్టూరా మనం కూడబెట్టుకోవాలి. ఆ రాయిలో ఉన్న దాన్ని మొత్తం కూర్చుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాం. వేసేసి పచ్చి వాసన పోయేంత వరకు కాసేపు వేపుదాం. ఇప్పుడైతే టమాటాలు వేసేద్దాం. ఇప్పుడైతే సువాసన భలే ఉంది. దీనికి తగినంత ఉప్పు వేసుకొనేసి త్వరగా వేగిపోవడానికి కాసేపు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే పక్కన పెట్టుకున్న దాన్ని వేసేద్దాం.
ఇప్పుడు సరిపోయేంత ఉప్పు వేసుకుందాం. ఆ తర్వాత కారం, సాల్ట్ కూడా వేసుకుందాం.
తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. పసుపు పొడి కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లో గరం మసాలా, సాంబార్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మన దగ్గర లేవు. ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుంటున్నాం.
ఈ కూరకి సువాసన అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు సువాసన అయితే మామూలుగా లేదు, చికెన్ వాసన వస్తుందన్నమాట.
ఇంకా అయిపోయినట్టే మన కాసేపు ఉడకనిచ్చి దించేసుకోవడమే. ఇప్పుడైతే మన కూరని టేస్ట్ చేద్దాం. ఇదిగో ముక్క ముక్కలుగా వచ్చాయి. స్మెల్ అయితే చికెన్ మసాలా స్మెల్ వస్తుంది. టేస్ట్ చేసి ఇప్పుడు ఎలా ఉందో చెప్తాను మీకు.
సూపర్ ఉంది. దంపుడు బియ్యంతో అయితే భలే ఉంటుంది. మాది డిపో రైసే, చాలా చాలా బాగుంది. మా ప్రాంతాల్లో ఇలా వండుకుంటాం, మీ ప్రాంతాల్లో మీరు వేరేగా వండుకుంటారు మసాలాతో అన్నీ. ఆ మసాలాలు ఉంటే ఇంకా బాగుంటాయి, కానీ మాకు ప్రజెంట్ అవి లేవు. ఉన్న దాంట్లో మేము వండుకున్నాం. కూర అయితే టేస్ట్ భలే ఉంది. ఇంకా మరిన్ని ట్రైబల్ వీడియోస్ కోసం KDP local channel subscribe చేసుకోండి. ఇంకా Kondapranthamlo చాలా రకాల కూరలు ఉంటాయి. ఇంకా cooking videos చాలా చాలా వస్తాయి ముందు ముందు. మీరు చూస్తున్నారు కానీ చివరి వరకు చూడండి, వీడియో చాలా మీకు బాగుంటుంది. మీరు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం, అంటే మరొకరికి చాలామందికి తెలియదు కదా, వాళ్ళకి కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, ఇంతవరకు ఉంటా, బాయ్ మరి.